కాళ్లకు చెప్పులు లేకుండా ఇంటికి వెళ్తున్న విద్యార్థుల్ని చూసి ఎస్వి చారిటీ అధినేత పోకా వెంకట్రావు చలించిపోయారు. బొల్లాపల్లిలో ఎస్వి చారిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నిత్య అన్నదాన కార్యక్రమం 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా పోకా వెంకట్రావు స్వయంగా అన్నం వడ్డించే సమయంలో స్కూల్ నుంచి విద్యార్థులు ఎండలో రోడ్డుపై కాళ్లకు చెప్పులు లేకుండా నడుస్తూ ఇబ్బంది పడుతున్న దాన్ని గమనించారు. అది చూసిన పోకా వెంకట్రావు చలించిపోయి విద్యార్థుల్ని చేరతీసి అప్పటికప్పుడు చెప్పులిప్పించి గొప్ప మనసు చాటుకున్నారు. అనంతరం పిల్లలు స్వీట్లు పంచి విద్యార్థులతో మాట్లాడుతూ అందరూ బాగా చదువుకోవాలని కోరారు. మీకేమైనా సమస్యలు ఉన్నా చదువుకోవటానికి ఏమైనా కావాలన్నా నాకు చెప్పండి అంటూ విద్యార్థిని విద్యార్థులకు తెలియజేశారు.
ఏప్రిల్ 24.
ఎవరన్నా ఉన్నారా చెప్పులు లేని వాళ్ళు? కానీ
5 జతలు లేకపోయాను.
మిగతా వాళ్ళు చెప్పులు లేకుండా ఎలా నడుస్తున్నారు అయినా కానీ
ఆడ ఉండు, ఆడ ఉండు.
ఎట్లా కొనుక్కున్నారంటే చెప్పులు పక్కన
వెంకటరమణకి చప్పట్లు కొట్టాలి.
వెళ్ళిపో,
అమ్మా లైన్ లో పిల్లలందరూ తీసుకొని లైన్ లో పోవండి, లైన్ గా.
వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
పిల్లలు అమ్మా మీరు వచ్చేటప్పుడు ఎలా వస్తారు అలా పోండి, బండ్లు వస్తుంటాయి
లైన్లో రోడ్డు పక్కనే వెళ్ళండి.
లైన్ గా. రోడ్ మీరు వచ్చేటప్పుడు ఎలా వస్తారు అట్లా లైన్ లో పోవాలి. మీరు కూడా పోండి, తీసుకొని లైన్ గా మీరు ఎప్పుడు ఎలా వస్తారు అట్లా లైన్ గా పోండి, రోడ్డు పక్కనే వెళ్ళండి.
వెళ్ళండి అమ్మా.
తీసుకున్న వాళ్ళు వెళ్ళండి అమ్మా, పక్కకి వెళ్ళండి, వీళ్ళు వస్తారు.
బరువు కంటే బుక్ బరువు ఎక్కువ. వేసుకో సరిపో సైజు వేసుకో ఆటోమేటిక్ వేసుకో.
వేసుకో వేసుకో.
వేసుకో.
మీకు ఒకవేళ సరిపోతే ఒకళ్ళే ఒకరు మార్చుకోండి. కొంచెం ఎక్కువ
పెద్ద
చూడు, ఇది సరిపోతుంది.
సరిపోలేదు.
ఇంకా మనకి ఇది సరిపోతుంది, వేసుకో. వాళ్ళు అట్లే రండమ్మా.
అమ్మా రండి
లేదన్నా రామన్నా.
ఎండకి ఎందుకమ్మా, కాలు కాలుతుంది.
రావాలి,
పక్కరమ్మా.
ఆగండి, మీరు పక్క జరుగుతున్నామ్మా కొద్దిగా ఒకసారి నిలబడండి.
ఏం కాదు, ఏం కాదు, ఇదిగో
ఇటు చూడండి.
తీసుకోమ్మా,
సరిపోలేదా?
మీరు అడ్జస్ట్ చేసుకోండి.
ఇది.